హైదరాబాద్ నగరంలోని పరిశ్రమలను ఓఆర్ఆర్ బయటకు తరలించే ప్రణాళిక ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హిల్ట్ పాలసీ అనేక ప్రయోజనాలు కలిగిస్తుందని, దీని ద్వారా వచ్చే ఆదాయాన్ని సంక్షేమం, అభివృద్ధికి వినియోగిస్తామని ఆయన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ప్రతిపక్షాలు ఏం చేసినా తప్పు పట్టే ధోరణిలో ఉన్నాయని, కొత్తగా ప్రతిపాదిత 3 థర్మల్ ప్లాంట్లపై అవాస్తవ ప్రచారం చేస్తున్నాయని ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. గత ప్రభుత్వం భద్రాద్రి ప్లాంట్ను కాలం చెల్లిన సబ్ క్రిటికల్ పద్ధతిలో నిర్మించి ఆర్థిక, పర్యావరణ నష్టం కలిగించిందని, యాదాద్రి ఉత్పత్తి భారంగా మారిందని, ఛత్తీస్గఢ్ కొనుగోళ్లలో అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఇంకా మంజూరు కాని ప్లాంట్లలో 50,000 కోట్ల రూపాయల స్కామ్ ఎలా వస్తుంది అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు.
భారతదేశం మొత్తంలో కూడా సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడొద్దు అని లిఖిత పూర్వకంగా ఇచ్చిన తర్వాత భద్రాద్రి పవర్ ప్లాంట్లో కొన్ని వేల మెగావాట్లో sub critical thermal power plant పెట్టి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకి శాశ్వతంగా నష్టం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి నేను ఘంటాపరంగా చెప్తున్నా. భద్రాద్రి పవర్ ప్లాంట్ మీరే కట్టిండ్రు. యాదాద్రి పవర్ ప్లాంట్ అవును, వాస్తవంగా ఆనాడు కొంతమంది దాని గురించి కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈరోజు ఏమైంది? యాదాద్రి పవర్ ప్లాంట్ కాస్ట్ పెరుగుతూ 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 పోయి ఇప్పుడు Yadadri power plant, Bhadradri power plant కొన్ని సమయాల్లో షట్ డౌన్ చేయాల్సి వస్తుంది. ఎందుకు? దాని నుంచి